Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన ఇడ్లీ పిండి అలాగే గోధుమ పిండి కాంబినేషన్లో దోశ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ దోశ తినేటప్పుడు మధ్య మధ్యలో క్రిస్పీగా పంటికి తగులుతూ అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ దోశ తయారు చేయడానికి నేను వచ్చేసి రెండు గంటల వరకు ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. మనం ఇడ్లీకి వేసినప్పుడు రెండు మూడు రోజులు ఎలాగో ఇడ్లీలు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి కొంచెం ఇడ్లీ పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు గోధుమ పిండి కాంబినేషన్లో దోశ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక్క గ్లాస్ వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే వాటర్ కూడా ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీ పిండి అలాగే గోధుమ పిండి కాంబినేషన్లో దోశలు పోసుకుంటున్నాం కదా, అలాగే బోండాలు కూడా వేసుకోవచ్చండి. ఈసారి వీడియోలో బోండాలు ఎలా చేయాలనేది చూపిస్తాను. అలాగే ఈ దోశ పిండిలోకి సగం వరకు క్యారెట్ని తురుము తీసుకుంటున్నానండి. మనం దోశలు తినేటప్పుడు ఈ క్యారెట్ తురుము పంటికి తగులుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలాగా క్యారెట్నంతా తురుముకున్నాక మనం ఈ దోశ పిండిలోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలను కూడా వేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నేను ఆనియన్ వచ్చేసి చిన్న సైజు తీసుకున్నానండి. అలాగే కారానికి తగినట్లుగా రెండు మూడు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమునంతా ఇందులోకి వేసేసుకున్న తర్వాత చిటికెడు సోడా ఉప్పును కూడా వేసుకొని ఇందులో కొంచెం వాటర్ పోసేసుకొని ఈ పిండిని అంతా బాగా కలిపేసుకోండి. మనం వేసిన క్యారెట్ తురుము అలాగే ఆనియన్స్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కనీసం ఒక పది నిమిషాల పాటైనా నానబెట్టుకోవాలి. అప్పుడే దోశ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసేసుకొని మరలా ఈ పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దోశ పోసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెంగా ఆయిల్ అప్లై చేసేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్న దోశ పిండిని రెండు గంటల వరకు వేసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చుట్టూరు ఆయిల్ అప్లై చేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దోశని ఎర్రగా కాలనివ్వాలి. ఇలాగ దోశ ఎర్రగా కాలిన తర్వాత మళ్ళీ వేరొక వైపుకు తిప్పేసుకొని ఇటువైపును కూడా ఎర్రగా కాలనిచ్చి దోశని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అలాగే మరొక దోశను కూడా పోసి చూపిస్తున్నాను చూడండి. ప్యాన్ పై ఆయిల్ అప్లై చేసేసుకొని రెండు గంటల వరకు దోశ పిండిని వేసుకున్న తర్వాత రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని చుట్టూరు ఆయిల్ అప్లై చేసేసుకొని రెండు మూడు నిమిషాల పాటు ఎర్రగా కాలనివ్వాలి. ఇప్పుడు దోశ కొంచెం ఎర్రగా కాలాక వేరొక వైపుకు తిప్పేసుకొని ఇటువైపును కూడా మరో రెండు నిమిషాల పాటు కాలనిచ్చి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలాగా మనం కలిపి పెట్టుకున్న పిండినంతా దోశలు వేసుకోవాలి. ఇడ్లీ పిండి అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో దోశలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మూడో దోశను కూడా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అలాగే నేను కలిపి పెట్టుకున్న పిండికి నాలుగు పెద్ద దోశలు వచ్చాయండి. అలాగే ఒక బుజ్జి దోశ కూడా వచ్చింది. ఈ దోశని కూడా రెండు వైపులా ఎర్రగా కాలనిచ్చి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
చివరగా ఒక గంటి దోశ పిండితో ఇలాగా బుజ్జి దోశను వేసుకున్నానండి. ఈ దోశను కూడా రెండు వైపులా ఎర్రగా కాలనిచ్చి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.